ఇప్పటి వరకు రాష్ట్రంలో ప్రజలకు విద్యుత్ ఛార్జీల పెంపు గురించే తెలుసు కానీ విద్యుత్ ఛార్జీల తగ్గింపు అనే మాట తెలియదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడాదికి 2 నుంచి 3 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచుకుంటూ దాదాపు 5 ఏళ్లలో 12 నుంచి 13 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు. మనందరికీ తెలిసిన విషయమే. ఛార్జీలు పెంచడమే కాకుండా విద్యుత్ బిల్లు ఎక్కువ వస్తే సంక్షేమ పథకాలు కూడా ఆపేశాడు. కానీ తొలిసారిగా విద్యుత్ ఛార్జీలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తగ్గిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. మీ అందరికీ గుర్తుందో లేదో, 2019 ఎన్నికల సమయంలో చంద్రబాబు గారు ఒక మాట ఇచ్చారు. ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు కానీ ఒక మాట ఇచ్చారు. ఏమనంటే, విద్యుత్ ఛార్జీలు భవిష్యత్తులో పెంచబోము, అవసరమైతే తగ్గిస్తామని హామీ ఇస్తే అప్పట్లో ప్రజలు నమ్మల. తర్వాత జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆ భారం ఏంటనేది రాష్ట్ర ప్రజలకు తెలిసి వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు గారు అప్పుడు ఇచ్చిన హామీను, వాస్తవానికి మొన్న ఎన్నికల సమయంలో కూడా మేము వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పారు. సో ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు విద్యుత్ ఛార్జీలను అయితే తగ్గించబోతున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? తగ్గించడమే కాదు, ఎప్పటి వరకు మీ నుంచి వసూలు చేసినటువంటి ఏదైతే కొంత అదనపు ఛార్జీ ఉందో లేదా ఆదా ఉందో దాన్ని తిరిగి మీకు చెల్లిస్తున్నారు. చెల్లించడం అంటే బ్యాంకుల్లోనో లేకపోతే చేతికో ఇవ్వటం జరగదు. మీకు ఇక నుంచి రాబోయే కరెంటు బిల్లులలో ఈ మొత్తాన్ని తగ్గించి మీకు ఓవరాల్గా భారం లేకుండా చేస్తారు. అంటే దేశంలో ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఇలా ఆదా చేసిన డబ్బును తిరిగి వినియోగదారులకు చెల్లించడం అనేది దేశంలో ఎక్కడా జరగలే. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. మిగతా రాష్ట్రాల్లో విద్యుత్ ఛార్జీలు పెంచుండొచ్చు, తగ్గించుండొచ్చు, బట్ కానీ తగ్గించిన ఆదా చేసిన దాన్ని తిరిగి మనకొద్దు, గవర్నమెంట్కి వద్దు, దాన్ని వినియోగదారులకే ఇచ్చేయాలి, ఇది మనం వాళ్ళ నుంచి ఆదా చేశాం కాబట్టి వాళ్ళకే భారం తగ్గించాలని చెప్పి తిరిగి ఇవ్వటం అనేది చరిత్రలోనే ఆ ఫస్ట్ టైము. అంటే రాబోయే రోజుల్లో ఇది ఫస్ట్ టైం మాత్రమే. వాస్తవానికి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అనుకుంటే, విద్యుత్ ఛార్జీలు తగ్గింపు ఫస్ట్ ఫేజ్ అనుకుంటే త్వరలోనే మరొకసారి మళ్ళీ తగ్గించడానికి ఆల్రెడీ రంగం కూడా సిద్ధమైంది. సరే, అది మళ్ళీ తగ్గించినప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు మాత్రం దాదాపుగా 923 కోట్ల రూపాయలను తగ్గించటమే కాకుండా తిరిగి వినియోగదారులకు ఇచ్చేస్తున్నారు. అది ఎలా ఇస్తారు అనేది కూడా క్లియర్గా చెప్పారు. 2024 నుంచి ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకున్నారు. అక్కడ నుంచి వసూలు చేసినటువంటి మొత్తాన్ని లెక్కగట్టి ఇక ముందు మనకు రాబోయే కరెంటు బిల్లుల్లో తగ్గించిస్తారు. అంటే యూనిట్కి ఎంత తగ్గుతుంది అయ్యా అంటే 13 పైసలు తగ్గుతుంది. అంటే వాస్తవానికి ఇది వినటానికి చిన్నగా కనపడినా ఆ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. 923 కోట్ల రూపాయలను తిరిగి ప్రజలకు ఇవ్వటం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. సో దీనికి సంబంధించి ఆ వార్త అయితే వచ్చిందో ఒకసారి చూద్దాం. విద్యుత్ రంగంలో తొలిసారి ట్రూ డౌన్. ఇప్పటి వరకు ట్రూ అప్ మాత్రమే చూసాం, తొలిసారిగా ట్రూ డౌన్ కూడా జరుగుతుంది. ప్రజలకు తగ్గనున్న దాదాపు 1000 కోట్ల రూపాయల భారం. GST 2.0తో రాష్ట్ర ప్రజలకు 8,000 కోట్ల ఆదా. అక్టోబర్ 19 వరకు సూపర్ GST super savings అని చెప్పి చెప్పడం జరిగింది.
సంస్కరణలు వ్యవస్థను సమర్థ నిర్వహణతో ప్రజలకు మేలు జరుగుతుందనడానికి జీఎస్టీ సంస్కరణలు, తక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు అంశాలే ప్రత్యక్ష ఉదాహరణ అని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. గతంలో ఎప్పుడూ ట్రూ అప్ ప్రతిపాదనలే ఉండేవి, కానీ తొలిసారిగా ట్రూ డౌన్ వచ్చేలా చేశామని ఆయన అన్నారు. సమర్థ అనుభవంతోనే ఇది సాకారమైందని పేర్కొన్నారు. వైకాపా ప్రభుత్వం విద్యుత్ రంగాన్ని నాశనం చేసింది. ఎక్కువ ధరకు కొనడంతో ప్రజలపై భారం పడింది. కూటమి ప్రభుత్వం రాగానే విద్యుత్ రంగాన్ని గాడిన పెట్టాం. రాష్ట్రంలో ఉన్న విద్యుత్ అవసరాలను ముందుగానే సమీక్షించుకుని తక్కువ ధరకు కొనుగోళ్లు చేపట్టాం. దాదాపుగా 1000 కోట్ల రూపాయలు ఆదా అయ్యి ప్రజలపై భారం తగ్గింది అని తెలిపారు. సో అంటే ఓవరాల్గా గతానికి ఇప్పుడుకి ఏంటి ఆ తేడా అంటే, జగన్మోహన్ రెడ్డి విద్యుత్తును అధిక ధరలకు కొని ఆ అధిక భారాన్ని రాష్ట్ర ప్రజల నెత్తి మీద వేశాడు. కానీ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత వీటి మొత్తాన్ని కూడా సమీక్షించి తక్కువ ధరకు కొనుగోలు చేయటం వల్ల ప్రజల నెత్తి మీద భారం అనేది తగ్గింది. అయితే జగన్మోహన్ రెడ్డి అధికంగా వసూలు చేసినప్పుడు కూడా మన దగ్గర నుంచి కొంత వసూలు చేసి దాన్ని నిల్వ రూపంలో పెడతారు. ఆ నిల్వనే ఇప్పుడు తిరిగి వినియోగదారులకు పంచాలని చెప్పి ఆ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి విద్యుత్ రంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టిస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15-16 నెలల్లోనే విద్యుత్ రంగాన్ని గాడిలో పెట్టడమే కాకుండా, ట్రూ డౌన్ ఛార్జీలు తగ్గించడమే కాకుండా దాదాపుగా 1000 కోట్ల రూపాయలను తిరిగి వినియోగదారులకు వెనక్కి ఇస్తుంది. అంటే ఇది ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడి లక్షణం. నిజంగానే సమర్థవంతమైన నాయకుడని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏడాదికి 2 సార్లు యావరేజ్ని పెంచుకుంటే లేడు విద్యుత్ ఛార్జీలు. దీని మీద అప్పట్లో కూడా మనం పదే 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 మాట్లాడటం జరిగింది. ఏడాదికి 2 సార్లు, పైగా విద్యుత్ ఛార్జీలు బయట ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము పెంచుతున్నాం తప్ప మేమేం భారం వేయాలని పెంచట్లేదని చెప్పి అప్పట్లో వైసీపీ నాయకులు కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. మరి సమర్థవంతం అంటే ఏంటి? విద్యుత్తును తక్కువ కొనుగోలు చేయటమే కదా. జగన్మోహన్ రెడ్డి గారి సమర్థత లేదు కాబట్టి ఎక్కువ కొనుగోలు చేశాడు. చంద్రబాబు గారి దగ్గర సమర్థత ఉంది కాబట్టి తక్కువ కొనుగోలు చేసి ఇప్పుడు రాష్ట్ర ప్రజల మీద ఆ భారం లేకుండా చేస్తున్నాడు. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. విద్యుత్ ఛార్జీల్లో భారీ ఊరట, తొలిసారి తగ్గనున్న ట్రూ అప్ భారం 923 కోట్ల రూపాయలు తిరిగి వినియోగదారులకు చెల్లింపు. ఇదే హైలైట్. దేశ చరిత్రలోనే తొలిసారిగా వినియోగదారులకు తిరిగి చెల్లించటం అనేది దేశ చరిత్రలోనే ఇప్పటి వరకు జరగలేదు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో అయితే జరుగుతుంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో వినియోగించిన దానికి సంబంధించి యూనిట్కు 13 పైసలు చొప్పున ఆ వెనక్కి నవంబర్ నుంచి వచ్చే ఏడాది అక్టోబరు, అలాగే నెలవారీ బిల్లుల్లో సర్దుబాటు, విద్యుత్ కొనుగోళ్ల ఖర్చు తగ్గిన ఆ ఫలితం, వైసీపీ హయాంలో అడ్డగోలుగా విద్యుత్ కొనుగోళ్లు, వాటిని కట్టడి చేసిన కూటమి ప్రభుత్వం త్వరలోనే మరొక 1059 కోట్ల రూపాయలు టూ డౌన్. నేను చెప్పా ఇది ఫస్ట్ ఫేజ్ తగ్గింపు, 923 కోట్ల రూపాయలు అనేది ఫస్ట్ ఫేజ్ తగ్గింపు అయితే త్వరలోనే మరొక 1059 కోట్ల రూపాయలు తగ్గించాలని చెప్పి ఆల్రెడీ ప్రతిపాదనలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా మళ్ళీ ఈ 1000 కోట్లు కూడా తగ్గపోతున్నాయి. అంటే ఓవరాల్గా మనం చూసుకుంటే 2000 కోట్ల రూపాయలు భారం తగ్గబోతుంది. ఇప్పుడు ఒక 1000 కోట్ల రూపాయలు, భవిష్యత్తులో ఒక 1000 కోట్ల రూపాయలు. సో ఇది నిజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వరమని చెప్పుకోవచ్చు. విద్యుత్ ఛార్జీలు పెరిగాయని మాత్రమే వినడానికి అలవాటు పడ్డ వినియోగదారులకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఆ తీపి కబురు చెప్పింది. వినియోగదారులపై ట్రూ అప్ భారాన్ని తగ్గించాలని నిర్ణయించింది. సుమారుగా 923 కోట్ల రూపాయలను తిరిగి వినియోగదారులకు చెల్లించాలని ఏపీఈఆర్సీ శనివారం అయితే ఆ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వైసీపీ హయాంలో ట్రూ అప్ ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో FPPCA అంటే పవర్ పర్చేజెస్ అండ్ కన్జ్యూమర్కి సంబంధించి ఆ పేర్లను వాడి గతంలో వాళ్ళు వసూలు చేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారిగా ట్రూ డౌన్ అయితే చేసింది, అంటే ఛార్జీలు తగ్గించింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి డిస్కంలు దాఖలు చేసిన 2758 కోట్ల రూపాయల ట్రూ అప్ మొత్తానికి గాను ఏపీఈఆర్సీ 1863 కోట్ల రూపాయలకు ఆమోదం తెలిపింది. అయితే 24-25 ఆర్థిక సంవత్సరంలో ఈ 2787 కోట్లు వసూలు చేయడంలో ఆ మొత్తం నుంచి 1863 కోట్ల రూపాయలు మినహాయించారు. మిగిలిన 923 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి వెనక్కి చెల్లించాలని చెప్పి అయితే ఆదేశించడం జరిగింది. సో దీన్ని ఎలా సర్దుబాటు చేస్తారు అంటే నేను ఇందాకే చెప్పా, అదేమి మన చేతికి ఇవ్వరు, అలాగని మన బ్యాంక్ అకౌంట్లో కూడా వేయరు. కానీ భవిష్యత్తులో రాబోయే విద్యుత్ ఛార్జీల నుంచి ఈ యూనిట్కు 13 పైసలు చొప్పున అసలు భారంలో నుంచి తగ్గించేసి ఓవరాల్గా విద్యుత్ భారాన్ని, ఛార్జీల భారాన్ని అయితే తగ్గిస్తారు. ట్రూ డౌన్ ఛార్జీల రూపంలో మిగిలిన 923 కోట్లను ఏడాది నవంబర్ నుంచి 2026 అక్టోబర్ వరకు విద్యుత్ వినియోగదారుల బిల్లులకు సర్దుబాటు చేస్తారు. అంటే ఇది 2026 అక్టోబర్ వరకు కంటిన్యూగా సాగుతుంది. యూనిట్కు 13 పైసల చొప్పున వినియోగదారుడికి లబ్ధి చేకూరుతుంది. అయితే ఇది ప్రస్తుత బిల్లులోని యూనిట్లపై కాకుండా 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు వినియోగించిన యూనిట్లకు వర్తింపజేస్తారు. అంటే 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు మీరు ఎంత అయితే వినియోగించుకున్నారో దాని మీద మాత్రమే దీన్ని వర్తింపజేస్తారు. ఆ మొత్తాన్ని ప్రస్తుత బిల్లులో సర్దుబాటు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 2024 ఏప్రిల్లో వినియోగదారులు 100 యూనిట్లు విద్యుత్తును వినియోగిస్తే యూనిట్కి 13 పైసల చొప్పున 100 యూనిట్లకు ఎంత అయితే తగ్గుతుందో అంతా ఇప్పుడు విద్యుత్ భారం నుంచి తగ్గిస్తారు. సో ఏది ఏమైనా ఓవరాల్గా సింపుల్గా అర్థం కావాలంటే మీకు ఇప్పుడు నుంచి రాబోయే కరెంటు బిల్లులు తగ్గి వస్తాయి. మీకు ఇదన్నీ అర్థమైనా అర్థం కాకపోయినా ఇప్పటి నుంచి రాబోయే ప్రతి కరెంటు బిల్లు కూడా తగ్గి వస్తాయి. ఇది ఎప్పటి వరకు కొనసాగుతుందంటే 2026 ఏప్రిల్ వరకు, దాదాపుగా 2026 ఏప్రిల్ వరకు అయితే కొనసాగే, అక్టోబర్ వరకు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఈ ట్రూ అప్ ఛార్జీలు అంటే ఏంటంటే విద్యుత్ పంపిణీ సంస్థలు విద్యుత్ కొనుగోలుకి పంపిణీకి సంబంధించి అయ్యే ఖర్చులను లెక్కించి దాని ఆధారంగా వినియోగదారుల నుంచి వసూలు చేయాల్సిన ధరలను విద్యుత్ నియంత్రణ మండలి నిర్ణయిస్తుంది. అనుమతించిన మొత్తం కంటే డిస్కమ్లకైన వాస్తవ ఖర్చు ఎక్కువగా వస్తే దాన్ని లెక్కించి ట్రూ అప్ ఛార్జీల రూపంలో వసూలు చేస్తారు. వైసీపీ హయాంలో మనకి ప్రధానంగా జరిగింది ఈ ట్రూ అప్ ఛార్జీల భారమే. సో చంద్రబాబు గారు ఇచ్చిన మాట 2019లో ఆయన చెప్పాడు, 2024 ఎన్నికల సమయంలో కూడా చెప్పాడు, భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు పెంచబోము, అవసరమైతే తగ్గిస్తామని చెప్పిన ఏకైక నేత చంద్రబాబు గారు. చెప్పిన మాటను నిలబెట్టుకుంటూ విద్యుత్ ఛార్జీలు తగ్గించడమే కాకుండా దాదాపుగా 1000 కోట్ల రూపాయలు తిరిగి మీ డబ్బులను మీకే ఇస్తున్నారు. అంటే ఇది దేశ చరిత్రలోనే తొలిసారి. మొత్తంగా చంద్రబాబు గారు విద్యుత్ మీద ఇచ్చిన హామీని అయితే ఈరోజు నిలబెట్టుకున్నారని రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.